హలో అండి, ఈరోజు ఈ వీడియోలో బెల్లం జిలేబీలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. బయట కొన్న జిలేబీల్లో మైదా వాడతారు, అది హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి మైదా లేకుండా మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. దీనికోసం మిక్స్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ కప్ ఉప్మా నూక వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని అందులోని అరకప్పు దాకా బాగా విస్క్ చేసి పెట్టుకున్న పెరుగును వేసుకోండి. బాగా చిలికిన పెరుగు అన్నమాట. పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ ఎక్కువ కాకుండా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులోని వన్ కప్ దాకా బెల్లం వేసుకొని పావు కప్పు దాకా వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు కరిగించుకోండి. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదండి, కాకపోతే కొంచెం జిగురుగా ఉండేలాగా ఉండే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇందులో వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. పాకం మొత్తం రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక అరచక్క నిమ్మరసం వేసుకోండి. పాకం చిక్కబడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత కొంచెం చిక్కబడి ఉంటుంది కదా, ఇప్పుడు అందులోని పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని దాని మీద కొంచెం వాటర్ వేసి ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇప్పుడు జిలేబీలు వేయడానికి ఇలా నేను ఒక కవర్ తీసుకున్నాను. మీరు పాల ప్యాకెట్ లేదా ఏదైనా ఆయిల్ ప్యాకెట్ సంథింగ్ ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి, లేదంటే పైపింగ్ బ్యాగ్ అయినా ఓకే. అందులో కొంచెం క్వాంటిటీ వేసుకొని ఇలా గ్లాస్ సహాయంతో చివరిలో చిన్నది కట్ చేసుకోండి. కొంచెంగా కట్ చేసుకోండి, పెద్దది కట్ చేసే వద్దు. ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లో ఇలా చూపిస్తున్న విధంగా జిలేబీలు వేసేసుకోవడమే. స్టార్టింగ్లో ఎవరికి రావండి, అలా వేస్తున్న కొద్దీ బాగా వస్తాయి. నాకు కూడా స్టార్టింగ్లో సరిగ్గా రాలేదు, అలా వేస్తున్న కొద్దీ లాస్ట్ బాగా వచ్చింది.
ఇవి ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ డార్క్ బ్రౌన్ కాకుండా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగించుకొని ఇలా పాకంలో వేసేసి ఒక టూ మినిట్స్ ఉంచి పాకం ఇంకిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే మిగతావన్నీ వేసేసుకోవడమే. మీరు తిప్పినప్పుడు కొంచెం ఫాస్ట్గా తిప్పితే ఈజీ అవుద్ది వేయడానికి. స్లోగా తిప్పారు అంటే విరిగిపోతాయి. అంతే అండి. మీరు బయట కొన్నిలాగే రావాలి అని అనుకుంటే మైదా పిండి యూజ్ చేయండి. లేదు హెల్తీగా కావాలి అనుకుంటే ఈ విధంగా చేసుకోండి. జిలేబీ తిన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.